ఆడిపక్షి ప్రాణం పోయి కింద పడి ఉన్నది. అయ్యో బిడ్డరాలా, మరి నీ ప్రాణం బాయనా అని గుణసుందరి ఆనాడు ఆడిపక్షిని తీసుకొచ్చి ఇంటి ముందర ఒక వదం తీసి వదంలో బొంద పెట్టింది. తులిసమ్మ గద్దె పోయి బొంద పెట్టింది. ఇంతకు పోయి కొడుకు బిడ్డకు పాలించుకుంటా తల్లి ఇంటిలోన ఉన్నది. మగపక్షి ఏం చేసింది? ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు పిల్లలు ఎంతో అల్లారు ముద్దుగా కంచె కనపాప చంపుకొని ఆ పిల్లల అది పిల్లల సేవ చేస్తాను. ఒకనాడు దినమందు మగపక్షి ఏమి చేసింది? పిల్లలకు మేత తెస్తారని పనబడి దేశం పనబడి వైమూల వేయింది. అడవిలో మేతలు మేచ కాడాడు ఒక ఆడిపక్షి ఉన్నది. దానికి భర్త లేదు, దీనికి భార్య లేదు. రట కుటాల మీద ప్రేమ నటనలు పొంది ఎంత మర్మన్న పక్షిని తీసుకున్నది. గుళ్ళ వినికి రారవచ్చ దేవుడు. గుళ్ళ వినికి వచ్చినాడు ఎంతెందుడు ఆ మర్మన్న ఆడి పక్షి గుళ్ళలు ఉన్న రెండు పిల్లలు చూసింది. గుండెలు గుబిళ్ళు అన్నాయి. ఈ పిల్లల కడుపు కాలబెట్టి నేను దాత్తనా? మర్మన్నపు తల్లి ఎంత చూడు గుళ్ళ విన ఊకొని పిల్లల ముఖం చూసింది. అప్పటికని ఇప్పటికని ఎట్లుంటది? అక్క పిల్ల ఆకలికి రాదు, చెల్లె పిల్ల చేతుకు రాదు, పరాయి పిల్ల కాదు పెడితే పైకి షేటు తీయ పెడితే తీపిలో షేటు అన్నోడి వలిగిపోతే అప్పులకు షేటు. తర్రైన బుర్రైన తనసేని మండాలి, గుడ్డైన ఊనైనా తన కడుపులోని బిడ్డ ఉట్టాలి, కుల్ల పెట్టాలి, ముద్దు పెట్టాలి, తల్లి ప్రేమ తీరాలి. పరాయి పిల్ల గాజులు పెడితే పైకము చేటు భ్రమలు చేడు దేవుడు. మర్మన్నవు తల్లి కడుపు కాలేమనుకున్నది, నేను నా ఈడేం పోయింది, నా జోడేం పోయింది, నేను గుళ్ళ గుడ్లు పెట్టి పిల్లలు చేయనా, వీడి కడుపు కాల పెట్టి నేను దాస్తానా అనా మర్మన్నవు తల్లి ఒక రోజు రెండు రోజులు పిల్లలు దాదింది. మూడో రోజు నాడు మగ పక్షి ముఖం చూసి ఆడి పక్షి ఏమన్నది? నాదా మనం ఇద్దరు ఒక్క దిక్కు పోతే మేతలు దొరుకుతలేవు. ఇవాళ నువ్వు తూరు వైముల ఓ, నేను పడవై వైముల పోతను ఉన్నది. ఎంత తెలివిక లోడైన మగ ఎంత చూడు, ఒకకాడ కాడకున్నా ఒకకాడ మొగోడు ఆడిదాని కింద రద్దయితాడు. ఉల్లిగడ్డ కొరికి చూడు, ఉంచుకున్న ప్రేమలు చూడురా. అరే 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 నమ్మింది మగ పక్షి ఆనాడు తూర్పు వేయింది, ఆడి పక్షి పనబడి వేయింది. అడవిలోన ఉన్న ఎంతైనా చూడు ఆనాడు ఏనుగా మూతి పల్లెరిగాయలు. ఆ మర్మన్నవు తల్లి గోట కొట్టి నోట పట్టింది. పల్లేరుగాయలు పట్టుకొని గుళ్ళ కాడికి వచ్చింది. గుళ్ళ కాడికి రెపరెపరెప కొట్టి గుళ్ళ విని ఆనిన్నాడు. అందులో పిల్లలంటే అవి పాలు చీకి బతికేటి కావు, పక్షులు నోట తీసుకొచ్చిన వాళ్ళనే పెడతాయి మేతలు. మా అవ్వే వచ్చింది, మా బాబే వచ్చింది అని కన్ను మూసిన ఆ రెండు పిల్లలు నోరు తెరిచినాడు. మర్మన్నవు తల్లి కడుపుగాల కనిగ్రహం లేకుండా రెండు ఏరుగా మూతి పల్లేరుగాయలు వాటి గొంతుల్లో పెట్టినాది పెట్టినాదో, గొంతుల్లో పెట్టినాది పెట్టినాది విలవీల కొట్టుకొని గా పిల్లని మింగ పోత మింగ రాదు ఓ దేవుడు, మూత పోతే ఉదారాదు నారాయణ. ఆనాడు రెండు పిల్లలు విలా విలా కొట్టుకొని చెట్టు విని పిల్లలు చెట్టు కింద పడ్డాయి రామో. చెట్టు కింద పడి ప్రాణం పోయినాయి రెండు చిన్న పిల్లలై. అరే మళ్ళా పక్షులు అరికిన ఈనత్తందని గురసుందరదేవి ఇంట్లో ఉన్న తల్లి కొడుకుని బిడ్డలు ఇంటిలోనే వదిలిపెట్టి ఇంటి ముందరిగా చూసి చూసే వరకు రెండు పిల్లల ప్రాణం పోయిందే. ఓ బిడ్డలారా, మిమ్మల్ని తీసుకొచ్చి సాధిన కాడికెళ్ళి నా కడుపు పండింది, నాకు ఒక్క కొడుకు నాకు ఒక్క బిడ్డ పుట్టింది. మిమ్మల్ని సాధిన కాడికెళ్ళి నా సంసారం వచ్చింది, ధనధాన్యం పెరిగింది. ఆడి పక్షి పానం బాయ రెండు పిల్లల పానం పోయింది. ఆ తల్లి ఆడి పక్షిని ఆ తల్లిని బొందబెట్టే కాడ పిల్లల బొందబెట్టింది. మగ పక్షి ఎక్కడ వాయనని చెట్టు కింద నిలబడి ఆ తల్లి చెట్టు మీదకి చూసే వరకు మర్మన్నం ఆడి పక్షి మగ పక్షి గప్పులు లేచిపోతాయి. గుండెలకు బిల్లు అన్నయ్య దేవి నోరు లేని పక్షులకి అంత గుణగణాలున్నాయి. ఒకవేళ ఆడి పక్షి చచ్చిపోయినప్పటికైనా ఇప్పటికైనా లంగకు దొంగకు నూరేం లావుసుంటది, మంచోనికి మంచి తల్లికి అరదావుసుంటది. ఆ పక్షి వేనాడు దబ్బన నేను పోతే నా భర్త సుత్త ఎంతెందుడు ఇంకో ఆడదాన్ని కూడుకొని నా పిల్లల భారం గట్టనే తీత్తరు కావచ్చునాయో. ఆ తల్లి పక్షుల మీద మానాది పెట్టుకున్నది. ఏ మానవునికైనా రంది పెట్టుకున్న మనిషి ఏనాడు ముందు నడబడు. కటకట ఉన్న ఇంటిలో కట్టుబట్ట దొరకది. పొద్దు కాపుకుంట లేకున్న కారం రొట్టెలు తిన్న కమ్మ గిల్కుమనుకుంటే ఇంటిలోనే ఉండాలి. ఆ ఇంటిలోన కలుగును మంచిల్లు. ఊరికే కటకట ఉన్న ఇంటిలోన కట్టుబట్ట దొరకది. అయితే ఆనాడు ఎంత చూడు ఆ తల్లి ఒకనాడు దినమందు మరి రోజులు గడవంగా ఇంతే ఇంతే అన్నం తరుగుడు అవుతుంది, మరి బట్టలు ఎత్తే కనబడకుండా అవుతుంది. ఒకనాడు దినమందు అటుకు మీనేములు చూసిండ్లు, పడి పడి మీ సందిద్దిల్లు, పడపడ వాళ్ళు దొరికినా పడి పడి మీ సందిద్దిల్లు, పడపడ వాళ్ళు దొరికినా కాయి దొండలే
కొరికిర్రు కళ్ళు ఎర్ర చేసిరా.
ఎవడు అనుకున్నావే ఏమనుకున్నావా? పడపడ పడపడ పండు కొరికన బాయి పడపడ పండు కాయి దొండలే పండు ఎర్రాయి ఒలి పక్కముని తల్లి మేములు ఎవడనుకున్నావే ఏమనుకున్నావా? ఏ గురసుందరదేవి ఏముండని గనుడను వచ్చిన ఇలా భూమిని ఆగు తెలిపి మరొక కదిలి రా తల్లి.
ఏడు వేల యములు వచ్చి తల్లి బిడ్డలు వలిపగ్గ వేసినప్పుడు తల్లి గుట్టోలె గూలినాది ధరణి మీద, గుట్టోలె గూలినాది ధరణి మీద, యముల మోకము తల్లి చూసినాదా, యముల మోకము తల్లి చూసినాదా. అయ్యా ఓ యములాలా యములారా, నేను మీ కాళ్ళు మొక్కుతాను ఓ నాయనా, మీకు దండం పెడతా ఓ నాయనా, మీరు నన్ను కొంటపోతే అయ్యలారా నా పిల్లలాగా వల్ల అయిపోతారా, అమ్మంట విలువలేదు నా పిల్లలు, నా ఆశ తీరపాయే ఓ నాయనా, బాపంట విలువలేదు నా పిల్లలు, మా భ్రమ తీరపాయే ఓ నాయనా, పాలల్ల ఇండ్ల పంట ఓ నాయనా, పందిరి గుంజాల పాలు వాళ్ళైతరా, రొల్లారో కళ్ళగాడ ఓ నాయనా, రోటి కాడి కోడి పిల్లలు వాళ్ళైతరా, తల్లిని పిల్లలంటే ఎవలారా, తలపోత పెద్దదాని జనులంటారు, కాదంటే మీ కాల్లో నేను మొక్కుతా, మూడు నెలల పిల్లలైనా కాపాయనా,
మూడు నెలల పిల్లలైనా రామాయణ
ముక్కుల పక్కులు కూడా ఆరలేదు,
పక్కులు కూడా లేదు.
ఆరు నెలల పిల్లలైనా కాపాయనా,
ఆరు నెలల పిల్లలైనా రామాయణ
మా ఆశ తీరలేదు ఓ నాయనా,
ఆశ తీరలేదు ఓ నాయనా.
నాయనా నా ప్రాణం పోతే నా పిల్లలు పెరిగి పెద్ద అయితే పెద్దోళ్ళు అయితే అంటే బాలలకు వస్తుంది బతుకమ్మ పండుగ, పెద్దలకు వస్తుంది పెద్దరవాస. గా బతుకమ్మ పండుగ వచ్చినాడు మంది పిల్లలంతా కొత్త బట్టలు వేసుకుని బతుకమ్మలను పట్టుకొని పోతా అంటే వాళ్ళ ముఖం చూసుకుంటా ఓ నాయనా,
వాళ్ళ ముఖం చూసుకుంటా ఓ నాయనా,
వాళ్ళ ముఖం చూసుకుంటా ఓ నాయనా,
వాళ్ళ ముఖం చూసుకుంటా ఓ నాయనా.
నా పిల్లలు ఎడతారయ్యా ఓ నాయనా,
నా పిల్లలు ఎడతారయ్యా ఓ నాయనా,
కాదంటే మీ కల్లో నేను మొక్కుతా,
కాదంటే నీ కాళ్ళు నేను మొక్కుతా.
నా భర్త లేకపాయే ఓ నాయనా,
నా భర్త లేకపాయే ఓ నాయనా.
నా భర్త కచ్చిరికాడున్నాడు, నా భర్త వచ్చినాక నా పిల్లలను తీసి నా భర్త చేతిలో పెట్టి బుద్ధులు కానా అని చెప్పి రమ్మంటే పదమంట ఓ నాయనా,
రామంట పదమంట ఓ నాయనా.
యమలోకమత్తనయ్యా అయ్యలారా,
యమలోకం అత్తరయ్యా అయ్యలారా.
ఐదు గడియాల గడువు నాకియ్యరా.
గడియాల గడవ నాగియరా.
అయ్యా.
అరే రే అడవిల్ల చూడు అటువంటి సుందరి దేవి ఏమని కాళ్ళ మీద పడి కలకల కలకల నేను ఇస్తుంది. రానొక్క గడియ పోనొక్క గడియ ముక్కన మూడు గడియలు ఇస్తే నా పిల్లలు ఇచ్చి నా భర్తలు చేతిలో పెట్టి నేను ఎవరో ఒక వస్తానంట ఉన్నది. ఏ
ఆ రామా యముల ముఖం చూసి ఆనాడు యముని కాళ్ళు అరే కన్న తల్లి గుణసుందరి దేవిని కాలిపడి ఎరేరు చూపు కాలి కాలి మాట్లాడి బెదిరి బెదిరి చూస్తాంది. గుణసుందరి ఆ చోట ఉన్నది. అరే రవరాజ వేరే వేరే రాజురో ఆనాడు కత్తెర బంధు పెడి తాలింపు గంట ఒకటి ఇంటికి పోయినా భార్య చేత అన్నం తినేస్తానా అని రాజా తులసంగా మారాజు రామ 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 రఘు రామ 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 రాజు బయలు వెళ్ళినాడు
రామ రామ
రామ రఘురామ.
దొర బయలు వెళ్ళినాడు రామ రఘు రామ
వెళ్ళినాడే రామ రఘురామ
వెళ్ళినాడు రామ రఘురామ.
వాడవాడాలెళ్ళినాడు రామ రఘురామ
వెళ్ళినాడు
వాడవాడాలెళ్ళినాడు రామ రఘురామ.
వరి మేడలు దాటినాడు రామ రఘురామ
దాటినాడే రామ రఘురామ
రామ రఘురామ.
కరకురాల గండి వీరు రామ రఘురామ
వీర రామ రఘురామ
రామ రఘురామ.
మెరుతీగే సందవేడు రామ రఘురామ
రామ రఘురామ
రామ రఘురామ.
ఒల్లెల్లు గోపురాలు గొప్పైన మాలి సిలిగి రత్నాల భ్రమణాల పచ్చని నూనె కొనుడే రాజు భ్రమణాల వేడికొచ్చే రామ రఘురామ
రామ రఘురామ.
రామ రఘురామ.
పేరు పెట్టి భార్యను రామ రఘురామ రామ
రామ రఘురామ.
ప్రేమతోటి పిలిచినాడు రామ రఘురామో రామ.
రామ రఘురామ.
ఒకటి రెండు తలగొట్టడు మూడో మరి మూడు సార్లు పిలిచిన తన భార్య అడిగిన లేదురా. మా కొట్టమంత ఇంటిలో నరగరాదు నాలుగు మూలలు చూసిండు. నాలుగు మొగురాలన్న నా గుణసుందరదేవి ఎంతెందుడు పన్నకాడ పక్క బట్టలు చదువుతాను. కాలి కాలి మాట్లాడి బెదిరి బెదిరి చూస్తాను. ఎలిగన్లు పడి ఎలిగన్లు పడి కనుగుడ్లు ఎర్రబడ్డాయి. కలికి కళ్ళల్ల కన్నీళ్ళు తిరుగుతానే. నిన్న మొన్న నేను వచ్చే వరకు జర్రంతా లేట్ అయ్యి అత్తే నా భర్త రాకపోయినా వెయ్యళ్ళతోటి ఎదురు చూసి రాగానే కాళ్ళకు నీళ్ళు ఇచ్చి పల్లెలోన అన్నం వేసి ముందర కూర్చొని బుక్కొక్క ముచ్చడి చెప్పేది. రగరాదు తులి జంగరాదే.
బామా గుణసుందరి బామా బామ అయ్యో బామ నాయి బాబా నా భార్య, అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్య బామ నాయి బామ నా భార్య
నిన్ను ఎవ్వలేమన్నారమ్మా గుణసుందరి,
ఎవరేమన్నారమ్మా గుణసుందరి,
గవ్వలాంటి కళ్ళకైనా నా భార్య,
గవ్వలాంటి కళ్ళకైనా నా భార్య,
గవ్వలోల చినుకులైనా వడుకుతావా,
గవ్వలోని చినుకులైనా వడుకుదావా,
కలికి కళ్ళల్లా నా భార్య,
నీ కలిగి కళ్ళల్లా నా భార్య,
కన్నీళ్లు తిరుగుతన్నే గుణసుందరి,
కన్నీళ్ళు తిరగవన్నీ గుణసుందరి,
మన పిల్లలు చిన్నోళ్ళు బామ నా భార్య,
పిల్లలు చిన్నోళ్ళు బామ నా భార్య,
బామ నీ భర్త నచ్చినానే గుణసుందరి,
నీ భర్త నచ్చినానే గుణసుందరి,
నాతోటి మాట్లాడు బామ నా భార్య.
నాతోని మాట్లాడు బామ నా భార్య.
అయ్యయ్యో బామ అప్పటికైనా ఇప్పటికైనా అంటారు బామ, భార్య భర్తలు ఒకటి, భగవంతుడు ఒకటి, వాళ్ళు మొగలు ఒకటి, అష్టా దేవతలు ఒకటి. ఇల్లులోన భార్య భర్తలు గతిలేని సంసారం చేయత్తది, శుచికరమైన సంసారమే మానవుడు చేయరాదు బామ. నిన్ను తిననాడు లగ్గమాడి ఓ బామ,
చిన్ననాడు లగ్గమాడి ఓ బామ,
ఎడమ చేత కొట్టలేదు నా భార్య,
నిన్ను ఎడమ చేత కూడా లేదు నా భార్య,
ఎంగిల్లోట తిట్టలేదే గుణసుందరి,
ఎగిలోటలి కాలేది గుణసుందరి,
పాపాన భార్య అని అనుకున్నానా,
ఆ భార్య భార్య అని అనుకున్నానా,
పుణ్యాన తల్లి లెక్క చూసుకున్నా,
పుణ్యాన తల్లి లెక్క చూసుకున్నా,
నీ తోడు నా తోడు బామ నా భార్య,
నీ తోడు నా తోడు బామ నా భార్య,
ఒక్కనాడన్న లొల్లి లేపాయనా మనకు,
ఒకనాడన్న లొల్లి లేపాయనా మనకు,
ఒక్కనాడన్న దౌడం లేపాయనా.
ఒకనాడన్న తోడు లేపాయనా.
అందుకే అన్నారు బామ, అప్పటికైనా ఇప్పటికైనా ఆడపిల్లకైనా చేసుకున్న భర్త మంచోడైతే అవని మరిపిత్త, నాన్నమ్మ నాన్నమ్మల మరిపిత్తడు, పుట్టిన గ్రామాన్ని మరిపించటోడు భర్త. చేసుకున్న భర్త చెడిపోయినోడే అత్త మామ రంకులోళ్ళైనాడు, భర్త తాగుబోతు తిరుగుబోతోడైనాడు. ముగ్గురు పిల్లల తల్లికైనా పిల్లలు ఇచ్చిపెడు సంక పిల్లలు ఎత్తుకోరు తల్లి అరే తల్లి గారిల్లుతో పడతారు వారి బిడ్డలు. భర్త మంచోడు కాకపోతే సల్లిళ్ళ కుండ నెత్తిన పెట్టుకున్నట్టు ఆడోళ్లకు సచ్చదాకా తిప్పల తప్పది అబ్బా. నిన్ను ఎవ్వలేమన్నారమ్మా ఓ బామో,
నిన్ను ఎవరేమన్నారమ్మా ఓ బామ,
నా తోడు చెప్పు బామ నా భార్య,
నా తోడి చెప్పు బామ నా భార్య,
నిన్ను ఎవరేమన్నారు నీ కడుపులో బాధ నా తోడు చెప్పవా.
బాబు
నాదా నాదన ప్రాణనాద ఓ నాదా,
ఓ నాదా
నాదాన ప్రాణనాద ఓ నాదా,
నాదా నా ప్రాణనాద ఓ నాదా,
ఓ నాదో
నాదాన ప్రాణనాద ఓ నాదా,
నాద పోతన పోతన్న నాదా ఓ నాదా,
ఓ నాదా
నేను పోతన పోతన్న నాదా ఓ నాదా,
నాదా నేనెళ్ళిపోత ఉన్నా ఓ నాదా,
నేను వెళ్ళిపోత ఉన్నా ఓ నాదా,
నా ప్రాణం పోత ఉందే ఓ నాదా,
నా ప్రాణం పోత ఉంది ఓ నాదా,
నాదా నీ ఈడు అత్త ఉన్నా ఓ నాదా,
నేడు వద్ద ఉన్నా ఓ నాదా,
నాదా నీ తోడు అత్త ఉన్నా ఓ నాదా,
నీ తోడు వద్ద ఉన్నా ఓ నాదా,
పచ్చని కాపురమయ్యా ఓ నాదా,
పచ్చడిగా పూరమయ్యా ఓ నాదా,
చిచ్చు పెట్టిపోత ఉన్నా ఓ నాదా,
చిచ్చు పెట్టిపోత ఉన్నా ఓ నాదా,
నాద చిన్ననాడు లగ్గవాడి ఓ నాదా,
చిన్ననాడు లగ్గమాడి ఓ నాదా,
నాద ఎడమ చేత కొట్టాలేదే ఓ నాదా,
ఎడమ చేత కొట్టాలేదే ఓ నాదా,
నాదా ఎంగిల్లోట తిట్టాలేదే ఓ నాదా,
ఎంగిలోట తిట్టాలేదే ఓ నాదా,
నాదా పాపాన భార్య అని నువ్వంటివా,
పాపాన భార్య అని నువ్వన్నవా,
పుణ్యాన తల్లి లెక్క చూసుకున్నవా,
పుణ్యాల తల్లి లెక్క చూసుకున్నవా,
నాదా ఆకలైనప్పుడు అన్నం పెడుతున్నావు కన్న తల్లి నన్ను, స్నానం చేసినప్పుడు ఈ వ్రతను తొడగొట్టే చెల్లెనన్ను పాపాన భార్యనన్నవయ్యా. నాద చిన్ననాడు మన జంట ఓ నాదా,
చిన్ననాడు మన దండ ఓ నాదా,
నాదా తిరిగల్ల జంట కాదే ఓ నాదా,
సిరిగల్ల దండగాదే ఓ నాదా,
పెదనాడు మన జంట ఓ నాదా,
ఎదనాడు మన దండ ఓ నాదా,
నాద పాయిరాల జంట కాదే ఓ నాదా,
పాయిరాల దండగాదే ఓ నాదా,
నాదా ఇక నేను పోయినాక ఓ నాదా,
ఇక నేను పోయినాక ఓ నాదా,
నువ్వు మారుబొట్టు పెట్టబోకే ఓ నాదా,
మారుపట్టు పెట్టవకే ఓ నాదా,
నాద మల్ల లగ్గ వాడబోకే ఓ నాదా,
మల్ల లగ్గమాడవకే ఓ నాదా,
నాదా నేను పోయినాక నా భార్య అయిపోయింది, పిల్లలు ఇవ్వని పిల్లలు పిల్లలతోటి ఎన్ని రోజులు ఆరాటం ఎన్ని రోజులు పోరాటం అని మారుబొట్టు పెట్టి మళ్ళ లగ్గం చేసుకుంటే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కింద అన్నారయ్యా. నాద పిల్లలు పుట్టాక ముందే ఓ నాదా,
పిల్లలు పుట్టాక ముందే ఓ నాదా,
నాద కొడుకులు కొడుకులు అని ఓ నాదా,
కొడుకులు కొడుకులు అని ఓ నాదా,
మనం కొంత బాధపడ్డమయ్యా ఓ నాదా,
కొంత బాధపడ్డమయ్యా ఓ నాదా,
నాద బిడ్డలు బిడ్డలు అని ఓ నాదా,
బిడ్డలు బిడ్డలు అని ఓ నాదా,
బహు బాధపడ్డమయ్యా ఓ నాదా,
బాధపడ్డవయ్యా ఓ నాదా,
నాద ఆరడి ఏడేళ్ళు కాదే ఓ నాదా,
ఆడేళ్ళు కాదే ఓ నాదా,
నాద కూడా పదమూడు ఏళ్ళే ఓ నాదా,
కూడా పదమూడు ఏళ్ళే ఓ నాదా,
నాద మనము కొట్టి వీగినామే ఓ నాదా.
మనం కొట్టి నామే ఓ నాదా.
నాదా నేను వీనాక నల్లటి రాగట్ల జిల్లడి బొమ్మరీతి ఒంటరి పక్షి అయితవా నాదా. నాదా నేను వీనాక మారుబొట్టు పెట్టకు మలలగ్గ వాడకు, మారుబొట్టు పెట్టి మలలగ్గ వాడనని పసు బియ్యం బట్టి పాలు పెరుగు బట్టి ప్రమాణం చేయినాదా.
ఏమి రాజు గుండెలకు విల్లువానే కాదాదుకో
గుండెలకు బిల్లువానే కారాదుగా
అమ్మ ఇవాళ ఈ పొద్దు నా భార్యో
ఇవాళ వద్దు నా భార్య,
ఏ పొద్దు నా భార్య.
బామ్మ నీ నోట ఒక మాట ఏమన్నావా?
నీ నోట ఒక మాట ఏమన్నావా?
మారుబొట్టు వీణ మన్ను మన్ను అయ్యా,
మారి కొట్టు మీద మన్ను మన్నువయ్యా,
నాకు మల్ల లగ్గం ఎందుకమ్మా గురసుందరి?
మళ్ళా లగ్గం ఎందుకమ్మా గుణసుందరి,
బామ్మ తొలుత బొట్టు పోతే కాదే నా భార్యో,
తొలుత కొట్టు పోతే కాదే నా భార్య,
తొంభై ఏళ్ళ హౌసు కూడా వేయినట్టుగా
తొంభై ఏళ్ళ అవసరం కూడా పోయినట్టుగా,
మన పిల్లలు చిన్నోళ్ళు బామా నా భార్యో,
పిల్లలు చిన్నలు బాగా నా భార్య,
వాదిన పిల్లలైనా కాపాగినా
వదిన పిల్లలైనా కాపాయనా,
బామ్మకు బుద్ధిగా నంబు కూడా రాపాయను,
బుద్ధి జ్ఞానము కూడా కాపాయనా,
పిల్లలెట్టా దాదాలే నా భార్య.
పిల్లలెట్లా సాగాలి నా భార్య,
బామ ఏనుగంత తండ్రి దచ్చి ఓ బామో,
ఏడుగంట తండ్రి వచ్చి ఓ బాబా,
ఏకుల గుల్లోల తల్లి తల్లి ఉంటరా,
ఏ కులకుల్లోల తల్లి తల్లుంటరా,
దంచబోయి చెరగబోయి నా భార్యో,
దంచబోయి తిరగబోయి నా భార్య,
రొమ్ముకు రోకాలి గట్టి కన్న తల్లి,
రొమ్మకు రోగాలు కట్టి కన్న తల్లి,
అయ్యా పిల్లల దాదుకునే తల్లి అంటారు.
పిల్లలు ఆదుకునే తల్లి అంటారా.
అందుకే అన్నారు బామా.